గురు బ్రహ్మాండమైన ఐడియా ఈ డొక్కు కెమెరా అమ్మేస్తే కనీసం రెండు వందలుగా రావచ్చు నేను టెన్త్ క్లాస్ పాస్ అయినప్పుడు మా అన్నగారు కొనిచ్చిన ఇచ్చిన వాచ్ ఇది ఇది అమ్మితే వంద గ్యారంటీ ఈ కళ్ళ చూడు ఇవన్నీ అమ్మగా వచ్చిన డబ్బుతో కనీసం మా ఈ రాష్ట్రంలో దాటించలేము ఇంకా ఐదు రాష్ట్రాలు దాడాలతను అదేమి చూడండి రెండు వేలకు ఒక రూపాయి తక్కువ అయితే కెట్టదు అంటే జిడ్డులో పట్టుకుంటారు అయ్యో ఏం జంటున్నారు గారు ఏంటి గొడవ ఏం లేదు బాబు మా ఇంట్లో అద్దెకున్న మనిషిని ఖాళీ చేయించి పెట్టవయ్యా అన్నా కాస్త రవిడేదం చేసి దానికి రెండు వేలు అడిగాడు కొంచెం తగ్గించుకోవయ్యా అన్నాను చాచి లంపకాయ కొట్టాడు ఇదిగో మంచి పేరం వెయ్యి రూపాయలు ఇస్తావా నీ ఇల్లు ఖాళీ చేయించి పెడతాం వెయ్యి రూపాయలు పదండి ఏంటి పదండి అవన్నీ మా వల్ల కాదు మా గురువు వల్లే అవుద్ది అడ్గో నమస్కారం గురువు గారు వెయ్యి రూపాయలకు మంచి పేరం ఒప్పుకున్నాం గురువు నువ్వు కొంచెం రౌడీజం చేసి ఇల్లు ఖాళీ చేసి పెట్టాలి రౌడీజం చేసి పెట్టాలా రాఫరి సై అనుకునావు పాపం ఆయన ఇల్లాని కాలిచిపెట్టడంగా తప్పేంది న్యాయే కదా ఒక్కగురు అంతేనంటావా సరే బాబు ఒక మాట అది సామాన్య రాలు కాదండి రాలు అంటున్నాడు కొంప తీసి ఆడదా అవునండి ఆడదాన్ మీద నా ప్రతాపం చూపిస్తావా సిగ్గులేదు పోతలే అబ్బో అబ్బో మీరు ఒక్కసారి వచ్చి చూడండి అది ఆడది అనుకుంటే మీరు తలక తన్ను నన్ను తన్నండి ఇది ఎక్కడ ఆడదరా అనుకుంటే మీ హెల్ప్ మీరు చేయండి మీ డబ్బులు మీరు తీసుకోండి ఇదేనండి ఇల్లు చెప్పానుగా వెళ్ళు తప్పదంటారా మరేం భయలేదు వెళ్ళు వింట్రా వద్దు వద్దు అన్నాను వెళ్ళు వెళ్ళు అన్నాను తీరా లోపలికెళ్ళి చూస్తే అది మాత్రం ఆడదు కాదండి బాబు దీని సంగతి నేను చూస్తా నా చెయ్యి పట్టుకుని బజార్కి లాగేంత మగ్గాడువా నువ్వు ఎంత ధైర్యం నిన్ను చేయి చూసాడు ఎంత రఫ్ ఉందా నాతో పెట్టుకోకు రఫ్ పడించేస్తా నువ్వు నాతో పెట్టుకోకు నీ పని చెప్తాను సూరమ్మ

అన్నయ్య నువ్వు రేపే ఢిల్లీ వెళుతున్నావు వారం తర్వాత ఆ పాతి వేలు నీకు అన్నయ్య పంపిస్తాడు ఇదిగో నీ ఖర్చులు ఐదు వందలు అన్నయ్య అన్నయ్య ఆజ్ఞ అనుకో నా రిక్వెస్ట్ అనుకో ఇస్తున్నాను తీసుకో ఈ డబ్బు యక్ష యక్షప్రశ్నవి వేయద్దు ఇస్తున్నా తీసుకో అంతేగాని ఎక్కడి నుంచి వచ్చాయి ఎలా వచ్చాయని డీటెయిల్స్ ఎక్కడ చెప్పేనా ఎక్కడదా ఈ డబ్బు నీకు అన్నయ్య కూక్ చిక్కు చిక్కు అదే ఈ డబ్బు ఎక్కడదా నీకు అని అడుగుతున్నాను చెప్పరా అలా డబ్బాయిస్తా వింటానే నేను ఏదో దొంగతనం చేశాడు రోజు జోలు కూడా చేశాడు అయితే రౌడీ ఏం చేసాం పాయించావా నేను రౌడీని కాను అయితే అప్పు చేసావా అది చేయికి ఇది చేయికి ఇంతలో నేను నీకు డబ్బు ఎలా వచ్చిందిరా ఏమిట్రా పెద్దోడా ఆ డబ్బాయింపు వాడు ఏం చెప్తే అది నిజం వాడు ఎవరు అనుకుంటున్నావు సాక్షాత్తు అన్నయ్య ఇప్పుడు వివరాలు ఏమీ అడగద్దు అన్ని తర్వాత వివరంగా చెప్తాను వివరంగా చెప్తాడు వదిన తప్పు వదిన ఏం బాబు ఇదిగో వదిన అన్నయ్య కోరిక ప్రకారం నీకు పట్టు చీర బంగారు నగలు బంగారు నగలు బంగారు నగలు అంటే బంగారు లాంటి గిల్ట్ నగలు అయితే రాత్రి మేము మాట్లాడుకున్న మాటలు అన్నయ్య ఇప్పుడు వివరాలు అడగద్దు అన్ని తర్వాత వివరంగా చెప్తాను అన్నానా ఇప్పుడు వివరాలు ఏం అడగద్దు తర్వాత అన్ని వివరంగా చెప్తాను చెప్తానన్నాడు ఆ వివరాలు నేను చెప్తాను